ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నవంబర్ పదిహేనవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు Tula rasi వారికి కనుక చూసినట్లయితే డబ్బు కంటే విలువైంది మీకు దక్కుతుంది. అయితే Tula rasi వారికి ఎటువంటి దినఫలాలు ఈరోజు మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి, అలాగే వారి జీవితానికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు ఏంటి, అలాగే ముఖ్యంగా Tula rasi వారికి ఈరోజు దినఫలాల్లో డబ్బు కంటే విలువైంది ఏది వీరికి దక్కబోతోంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi కిందికి వస్తారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని చూస్తే మంచి వ్యక్తులు, అలాగే జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్ గా తీసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వం కూడా వీరికి ఉండదు. అలాగే బంధాలను అనుబంధాలను కాపాడుకోవటం కోసం ఎన్నిసార్లు రాజీ పడటానికైనా సరే వెనకంజ వేయరు. అయితే ఈ యొక్క Tula rasi వారి యొక్క దినఫలాలు నవంబర్ పదిహేనవ తేదీ శుక్రవారం రోజు చూసినట్లయితే కనుక మీకు డబ్బు కంటే విలువైంది దక్కబోతుందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈరోజు కార్తీక పౌర్ణమి పర్వదినం కూడా చాలా విశిష్టమైనటువంటి దినం. ఈ రోజు మీరు చేసేటటువంటి పుణ్య కార్యాల ఫలితంగా మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మీరు మీ శక్తి మేరకు ఎవరైనా సరే ఆపదల్లో ఉన్నవారికి ఏదో ఒక రూపంలో సహాయం చేయండి. దాని తాలూకు పుణ్యఫలం భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. డబ్బు కంటే విలువైనటువంటి మానసిక సంతృప్తి కూడా మీకు దక్కి తీరుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీ శక్తి మేరకు అవసరాలు ఉన్నవారికి సహాయం చేయండి. అంటే మీకు పరిచయం ఉన్న వ్యక్తులు కావచ్చు, లేకపోతే మీకు పరిచయం ఉన్న వ్యక్తుల ద్వారా ఎవరైనా ఒకరికి సంబంధించి ఏదైనా ఆపద గురించి మీరు విన్నప్పుడు వారికి మీరు ఏదో ఒక రూపకంగా సహాయం చేయండి. దాని తాలూకు పుణ్యఫలాన్ని భగవంతుడు మీకు అనుగ్రహిస్తాడు. మీకు మానసికంగా ఎంతో సంతృప్తి కూడా లభిస్తుంది. అలాగే ఈ యొక్క Tula rasi వారి యొక్క దినఫలాలు మిగిలిన అంశాలు చూసినట్లయితే కనుక వ్యాపారస్తులకి సాయంత్రం సమయంలో కొంచెం లాభాలు పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో కొన్ని సవాళ్లు మీరు ఎదుర్కోవలసి రావచ్చు. అంటే చాలా కాలంగా మీరు ఒక పనిని పూర్తి చేయలేకపోతున్నారు. ఎప్పుడు చూసినా కానీ మీ పై అధికారులు దాని గురించి మిమ్మల్ని మందలించినా కానీ ఆ పని పూర్తి చేయటంలో మీరు విఫలమవుతున్నారు. ఈ రోజు కూడా అదే జరుగుతుంది. దీని కారణంగా మీ యొక్క పై అధికారులతో మీరు కొన్ని మాటలు పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు జాగ్రత్త పడండి. అవసరమైతే మీరు కొంత సమయం కేటాయించి ఆ పనిని పూర్తి చేసే ప్రయత్నం చేయండి. అప్పుడే మీ యొక్క పై అధికారుల నుండి ప్రశంసలు మీకు దక్కుతాయి. కాబట్టి ఈ విషయంలో ఉద్యోగస్తులు చాలా జాగ్రత్త పడాలి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే చాలా కాలంగా ప్రమోషన్ కోసం, ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్న వారు ఉన్నారో మీ కార్యాలయంలో ఒక మార్పుకు సంబంధించినటువంటి న్యూస్ అయితే మీ చెవిన పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఊహించని కొన్ని సంఘటనలు కూడా మీ యొక్క జీవితంలో ఈ రోజు జరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అయితే నూతన పెట్టుబడులు పెట్టాలి అనుకుంటున్న వారికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలి. ఈ రోజు మీరు నూతన పెట్టుబడులు పెట్టుకోవచ్చు. అంటే మీరు కనీసం ముహూర్తమైన పెట్టుకోండి. ఎందుకంటే ఈ రోజు మీకు అనుకూలంగా కనిపిస్తుంది కాబట్టి నూతన పెట్టుబడులకు, వ్యాపారాన్ని విస్తరించడానికి అనుకూలమైన రోజనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రోజు విశేషమైనటువంటి కార్తీక పౌర్ణమి పర్వదినం కూడా కాబట్టి మీరు ఏ పని మొదలు పెట్టినా కానీ సక్సెస్ఫుల్ ఫలితాలైతే ఖచ్చితంగా చూడగలుగుతారు. కాబట్టి ఈ విషయంలో తులారాశి జాతకులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే తులారాశి వారు ఎప్పుడూ కూడా మీరు స్నేహం చేసే వ్యక్తుల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు ఎవరిని పడితే వారిని స్నేహితులుగా ఎంచుకుంటే మీ జీవితంలో మీరు సక్సెస్లకు బదులుగా ఫెయిల్యూర్స్ ని చూడాల్సిన పరిస్థితులు వస్తాయి. కాబట్టి మీ వెన్నంటే ఉంటూ మీకు గోతులు తవ్వే వారిని మీరు దూరం పెట్టడమే చాలా ఉత్తమం. కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, మనతో పాటే ఉన్నట్లుగా అనిపిస్తుంది కానీ మన వెనకాల మన గురించి చెడుగా చెబుతూ ఉంటారు. అలాగే మన సీక్రెట్స్ అన్ని తీసుకుని వెళ్లి బయటి వ్యక్తుల దగ్గర దాన్ని అవకాశంగా తీసుకుని దుష్ప్రచారం కూడా చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులతో మాత్రం ఈ యొక్క తులారాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారి యొక్క దినఫలాలు ఈ రోజు అంటే నవంబర్ పదిహేనవ తేదీ రోజు చూసినట్లయితే కనుక వ్యాపారస్తులకి కొంత లాభాలు పెరిగే అవకాశాలు ఉన్నప్పటికీ మీ యొక్క వినియోగదారులతో ఒక చిన్న గొడవ జరిగే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో మీరు వారితో సానుకూలంగా మాట్లాడండి. అంటే మీరు గట్టిగా అరుస్తూ మాట్లాడటం వల్ల మీకు సమస్య ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్త తీసుకోవాలి. అలాగే తులారాశి వారు ఎవరైతే చాలా కాలంగా ఏదైనా ఒక పెద్ద సమస్యతో బాధపడుతున్న వ్యక్తులు ఉన్నారో ఈ రోజు ఆ సమస్యకు మీకు పరిష్కారం అయితే లభించబోతుంది. అది ఆర్థిక పరమైందై ఉండొచ్చు, మీ కుటుంబ సభ్యులకి సంబంధించిందై ఉండొచ్చు, మీ యొక్క వైవాహిక జీవితానికి సంబంధించిందై ఉండొచ్చు, లేదా మీ తల్లిదండ్రులకు తోబుట్టువులకు సంబంధించింది, లేకపోతే కనుక మీ యొక్క ఆరోగ్య విషయమై ఉండొచ్చు, ఇలా ఏదో ఒకటి. కానీ చాలా కాలంగా మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నటువంటి ఒక పెద్ద సమస్య అనే చెప్పుకోవాలి. ఆ సమస్యకి పరిష్కారం అయితే ఈ రోజు మీకు లభించబోతుంది. ఆ సమస్యకి పరిష్కారం అన్వేషించడంలో మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారనే చెప్పుకోవాలి. అయితే తులారాశివారు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేసి ఫలితాల కోసం నిరీక్షిస్తున్న వారు ఉన్నారో వారు దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే గృహాన్ని కొనుగోలు చేయాలని ఈ మధ్య కాలంలో మీరు బాగా తిరుగుతున్నారు. మీ బడ్జెట్లో కట్టిన గృహం ఎక్కడైనా లభిస్తుందా అని మీరు చూస్తున్నారు. అటువంటి వారికి ఒక మంచి ఆఫర్ అయితే ఈరోజు దొరకబోతుంది. మీ యొక్క బడ్జెట్లో చక్కటి గృహానికి సంబంధించినటువంటి న్యూస్ నైతే మీరు ఈ యొక్క పౌర్ణమి రోజు అంటే నవంబర్ పదిహేనవ తేదీ శుక్రవారం రోజు వినే సూచనలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు మీ యొక్క జీవితంలో ఊహించని ఒక సంఘటన కూడా జరుగుతుంది. అంటే ముఖ్యంగా ఇది దూర ప్రయాణాలు చేస్తున్న వారి విషయంలో జరగవచ్చు. ఊహించని విధంగా ఒక వ్యక్తితో మీకు పరిచయం ఏర్పడుతుంది. అది స్త్రీలై ఉండొచ్చు లేదా పురుషులై ఉండొచ్చు. వారితో మీ పరిచయం అనేది చాలా కాలం పాటు కొనసాగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ముఖ్యంగా మనం చూస్తూ ఉంటాం, కొంతమందితో పరిచయం అనేది మధ్యలోనే వారితో రిలేషన్ కట్ అయిపోతుంది. కొంతమందితో కాస్త పరిచయమైనా కానీ లైఫ్ లాంగ్ కొనసాగుతుంది. ఆ విధంగా లైఫ్ లాంగ్ మీకు ఫ్రెండ్గా ఉండే ఒక వ్యక్తితో ఈ రోజు మీకు పరిచయం అనేది ఏర్పడబోతుంది. అలాగే దూర ప్రయాణాలు చేసేవారు బయటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండటమే చాలా ఉత్తమం. ముఖ్యంగా ట్రైన్లలో జర్నీ చేసేవాళ్ళు ఆహార పదార్థాల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే అది మీ యొక్క ఆరోగ్యంపై దుష్ప్రభావాన్ని చూపించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశివారు మీ యొక్క సంతానం కారణంగా ఒక ఊహించని వార్త కూడా వినబోతున్నారు. అది మీకు కొంత ఆందోళన కలిగించే విషయమనే చెప్పుకోవాలి. ఈ విధంగా కొన్ని అంశాలు అనుకూలంగా, మరికొన్ని అంశాలు ప్రతికూలంగా ఈ తులారాశి వారికి నవంబర్ పదిహేనవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ శక్తి మేరకు అవసరాలు ఉన్నవారికి ఏదో ఒక రూపంలో మీరు సహాయం చేయండి. అది మీకు ఎంతగానో మానసిక సంతృప్తిని ఇస్తుంది. దాని తాలూకు పుణ్యఫలం కూడా భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. అయితే తులారాశివారు శివారాధన, విష్ణు ఆరాధనతో పాటు గణపతిని కూడా ఆరాధించండి. అలాగే మీరు దుర్గా చాలీసా పఠించండి. అలాగే లక్ష్మీదేవి ఆరాధన కూడా మీకు ఖచ్చితంగా మేలు చేస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి దుష్ఫలితాలు అన్నీ కూడా శుభ ఫలితాలుగా మారిపోతాయి. అయితే తులారాశివారు గోమాతను ఆరాధించినట్లయితే కూడా సకల శుభాలు మీకు కలుగుతాయి. మీకున్నటువంటి సమస్యలు అన్నింటికీ కూడా మీరు పరిష్కారాన్ని అన్వేషించగలుగుతారు. ఇక తులారాశివారు మీ శక్తి మేరకు అవసరాలు ఉన్నవారికి దాన ధర్మాలు చేయటం ద్వారా మానసిక సంతృప్తితో పాటు దాని తాలూకు పుణ్యఫలాన్ని కూడా ఆ భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. చూశారు కదండి, నవంబర్ పదిహేను శుక్రవారం రోజు తులారాశి వారికి డబ్బు కంటే విలువైంది ఏది దక్కబోతుంది, ఏ విధంగా దక్కుతుంది, ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు. అలాగే మిగిలిన విషయాలు ఏ విధంగా ఉంటాయో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.